హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆమ్లా క్యాండీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను ఐదు కేజీలు షుగర్తో, ఐదు కేజీలు బెల్లంతో, ఒక వీటిలోనే ఒక పావు కేజీ మాత్రం నేను కారం ట్రై చేశానండి. మూడు రకాలుగా ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. అన్ సీజన్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తినడానికి ఆమ్లా ఉండదు కదండి. అన్ సీజన్లో ఇలా చేసి పెట్టుకుంటే మనం సంవత్సరం అంతా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ ఐదు కేజీలని ఒక కవర్లో, ప్లాస్టిక్ డబ్బా ఉంటే డబ్బాలో వేసుకోవచ్చండి. నేను ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను కాబట్టి ఐదు కేజీలు అనేసరికి ఫ్రీజర్ పట్టదు కదా, అందుకని నేను కవర్లో వేసి పెట్టేశాను. ఐదు కేజీలు ఫ్రీజర్లో పెట్ ప్యాక్ చేసేసి ఫ్రీజర్లో వన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టేశానండి. ఒక రోజంతా నేను ఫ్రీజర్లో పెట్టేసరికి అది గట్టిగా అయిపోతుంది అనమాట, ఐస్ కట్టేస్తుంది కదా. ఇప్పుడు దాన్ని వన్ వన్ డే తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి పైన మచ్చలు అవి ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసి తుడిసేసుకొని ఒక కవర్లో ప్యాక్ చేసి ఫ్రీజర్లో పెట్టేశానండి. ఫ్రీజర్లోంచి తీసిన తర్వాత ఒక బౌల్లో వాటర్ మరిగించుకోవాలి కొద్దిగా. తర్వాత ఈ చల్లటి కాయలే మనం ఫ్రీజర్లోంచి తీసుంటాం కదా, అవే కావి కాయల్ని స్టవ్ మీద పెట్టిన గిన్నెలో వేడి నీళ్ళలో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఈ గిన్నెలో చల్లగా ఉన్నాయండి ఫ్రీజర్లోంచి తీసిన కాయలు. నీళ్ళు కాగుతున్నాయి కదా, ఆ నీళ్ళల్లో ఇవి వేసేసరికి వేసి ఉడికించాలండి. ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు అలా ఉడికించాలి. అంటే మనకి ఫోర్క్ దిగాలన్నమాట కాయకి, మెత్తగా అవుతుంది కాయి. చూడండి, అదిగో ఫోర్క్ దిగిందంటే మనకి సరిపోతుందన్నమాట. పైన పొరంతా లెగుస్తుందండి, అంతవరకు ఉడికించుకోవాలి. అదే ఫోర్క్ గుచ్చుకుంది కదా, ఇప్పుడు వాటిని వాడేసేసుకోవాలి. ఇప్పుడు వాటి పైన పీల్ తీయాలండి. యాక్చువల్లీ మనం పచ్చికాయల మీద ఫ్రీజర్లో పెట్టిన కాయలు కూడా తీయొచ్చు, కానీ పని సాగదండి, తొందరగా రిమూవ్ అవ్వలేదు, నీట్గా కూడా అవ్వలేదు. నాకు ఇది ఉడికిన తర్వాత తీస్తేనే బాగా వచ్చేసింది. ఉడికిన తర్వాత చూడండి, ఇలా పైన పట్టుకొని కాయని వలిచేస్తే శుభ్రంగా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా అనిపించింది అనమాట. మనం ఫ్రీజర్లో పెట్టిన కాయకి తీక తీసే కంటే ఉడికిన కాయ తీయటమే ఈజీగా ఉంది. అందుకు నేను ఇట్లా తీసానండి. తీస్తే మనకి స్కిన్ పీల్ అయిపోయిన తర్వాత ఇంకా బాగా మంచి వైట్లో చాలా బాగుందండి కాయ చూడటానికి, ఫ్రెష్గా తెల్లగా ఉన్నాయి ముక్కలు కూడా, చాలా బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడు దాన్ని సీడ్ సపరేట్ చేసుకోవాలండి. బాగా మెత్తగా ఉడికింది కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అదిగో చూసారా, ఇలా ఎడదీసేసుకోవాలి. సీడ్ సపరేటు, ముక్కలు సపరేటు చేసేసుకోవాలన్నమాట.
దీనికి నాకు ఐదు కేజీలకి రెండున్నర కేజీలు షుగర్ వాడానండి నేను. షుగరు రెండున్నర కేజీలు, బెల్లముకి రెండున్నర కేజీలు. ఒక కొంచెం శాంపిల్ కోసం కారం చేశాను కాబట్టి కారము, ఉప్పు కొద్దిగా లైట్‌గా చాట్ మసాలా వేసి కలిపి పెట్టానండి ఎండలో. దానికేం ప్రాసెస్ లేదు. షుగర్‌కి, బెల్లంకైతే ప్రాసెస్ ఉంటది ఇంకా. ఇప్పుడు ఈ వలిసిన తర్వాత వీటికి ఐ రెండున్నర కేజీలు షుగర్ యాడ్ చేసి ఒక డబ్బాలో పెట్టేసుకోవాలండి. అది ఆ స్కిప్ ఆ వీడియో స్కిప్ అయింది. అయితే ఇప్పుడు ఇలా తీసిన వాటిని షుగర్ వేసి బాగా మంచిగా కలిపేసేసి ఒక పక్కన పెట్టాలండి. అలా టూ డేస్ కలుపుతూ ఉండాలి. పొద్దున, సాయంత్రం, పొద్దున, సాయంత్రం అలా టూ డేస్ బాగా సిరప్ అంతా షుగర్ సిరప్ లాగా అయిపోతుంది. దానికి అంతా ముక్కలకి పట్టేస్తుంది అనమాట బాగా. అది మిస్ అయింది, నేను చూసుకోలేదు. అది ఇప్పుడు దాన్ని ముక్కలన్నిటిని మొత్తం ఏదో ఇట్లా వేసేసి కలిపేసుకోవాలండి. షుగర్ కలిపేసి రోజు రెండు రోజులు బాగా కలుపుతూ ఉండాలన్నమాట, రెండు మూడు సార్లు రోజుకి. తర్వాత దాన్ని ఒక చిల్లులు గిన్నెలో స్టెయినర్‌లో వడపోసుకోవాలండి. అప్పుడు జ్యూస్ అంతా ఏమన్నా కొద్ది గొప్ప ఉన్న జ్యూస్ అంతా కిందకి వచ్చేస్తుంది అనమాట. ఈ డబ్బాలో అంతా సిరప్‌లోంచి తీసిన ముక్కలండి ఇవి. స్టెయినర్‌లో పోసేసరికి కిందకి సిరప్ దిగుతుందనమాట. మనకి ఎక్స్ట్రా ఉన్న సిరప్ అంతా కిందకొచ్చేసింది చూడండి. ఇదిగో ఇంత మాత్రమే మిగిలిందనమాట. బెల్లంది అంతే, షుగర్‌ది అంతే. ఇది ఇంకా మనం ఏమన్నా షర్బత్ లాగా చేసుకొని తాగేయచ్చండి. ఇప్పుడు వీటిని ఎండలో విడివిడిగా కొద్దిగా రెండు మూడు ప్లేట్లలో పెట్టుకొని పలుసుగా ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టిన రెండు మూడు రోజులు ఆరబెట్టుకోవాలి. మరీ డ్రైగా అయిపోకూడదు, కొంచెం స్మూత్‌గా ఉండాలి. ఒకదానికొకటి అంటుకోకూడదు అనమాట. అంతవరకు ఫ్రై ఎండబెట్టుకోవాలి. ఫ్యాన్ కిందైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి ఈజీగా ఎండిపోతాయండి. ఇప్పుడు దాన్ని ఈ చూసారా ఇలా అయిపోయినాయి కదా, డ్రై అయినాయి. పూర్తిగా గట్టిగా అయిపోలేదన్నమాట ఇవి. కొద్దిగా చెమ్మ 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 లేకుండా డ్రై డ్రైగా అయిపోయింది, కానీ మెత్తగా ఉందండి. చూసారా ఎంత షైనింగ్గా ఉన్నాయో ముక్కలు. చాలా బాగా కుదిరాయండి. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మనం సమ్మర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు రోజు డైలీ అన్ సీజన్లో కూడా మనము తినటానికి ఉపయోగపడతాయండి ఇలా చేసి పెట్టుకుంటే. ఇప్పుడు దీంట్లో షుగర్ పౌడర్ యాడ్ చేయాలండి. షుగర్ పౌడర్ యాడ్ చేయటం వల్ల పొడి పొడిగా మనకి బయట దొరుకుతాయి కదండి ఆమ్లా క్యాండీ, సేమ్ అదే మాదిరిగా వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవడం కూడా. మనకి బయట కొనుక్కున్నవి ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి. మనకి రోజు ప్రతి మళ్ళా సీజన్ వచ్చే వరకు మనకి తినటానికి ఉపయోగపడుతుంది కదండి ఇది.
డ్రై అయిన ముక్కలకి పంచదార పౌడర్ చేసుకొని పెట్టుకున్నది ముక్కలు కోటింగ్ లాగా పట్టించాలండి. ఇప్పుడు దానికి తగినంత మనం ఎంత పడుతుందో అంత చూసుకొని సుమారుగా వేసుకోవచ్చు. చాలా బాగా కుదిరాయండి అసలు, టేస్ట్ సూపర్గా ఉన్నాయి. అసలు ఒగర మరీ ఒగర లేవు, మరీ స్వీట్ లేవు, చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేశాను నేను కూడా, బాగా కుదిరాయి. అందరూ ఇప్పుడు ఆమ్లా తినటం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. ఇలా తినటం వల్ల కూడా పిల్లలకి టైం పాస్ లాగా అలా అప్పుడప్పుడు అలవాటు చేసేస్తే అట్లా కూడా తింటారు కదండి పిల్లలు, పెద్దలు ఎవరైనా వాడుకోవచ్చు. ఇంకా అయిపోయిందండి దీని ప్రాసెస్. నెక్స్ట్ ఇలా నేను మూడు రకాలుగా చేశాను అన్నాను కదా, మూడు మూడు రకాలు కూడా చాలా బాగున్నాయి. బెల్లంతో చేసింది కొంచెం కలర్ మారింది, షుగర్తో చేసినవి అయితే భలే షైనీగా బాగున్నాయండి. చూడండి, ఇది షుగర్ది, ఇది బెల్లంది, కారంది కూడా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఇప్పుడు దాని షుగర్ పౌడర్ అంతా స్టెయినర్లో ఒకసారి స్టెయిన్ చేసేస్తే పౌడర్ అంతా బయటకు వచ్చేస్తుందండి, ఎక్స్ట్రా ఉన్నదంతా. ఎక్స్ట్రా పౌడర్ని రిమూవ్ చేసేసుకున్న తర్వాత వాటిని డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమేనండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వన్ ఇయర్ దాకా వాడుకోవచ్చు. బయట ఉంటే కొన్ని సిక్స్ మంత్స్ దాకా కూడా వాడుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఏమి తడేది ఉండదు కాబట్టి బాగానే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం వన్ ఇయర్ గ్యారంటీ అండి. ఎలా ఉన్నాయి అలాగే ఉంటాయండి. మీరు ఇప్పుడు ఎప్పుడు చేసి పెట్టారో అదే మాదిరిగా మళ్ళీ లాస్ట్ డే వరకు ఉంటాయండి. ఒకసారి చేసుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. ఆమ్లా బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కావు కదండి, మనకు అందరికీ తెలిసిందే. ఆమ్లా తీసుకోవడం వల్ల స్కిన్కి, హెయిర్కి, హెల్త్కి అన్ని రకాల బెనిఫిట్స్ పొందుతాము. అయితే షుగర్ ఉంది అని అనుకోవాల్సిన పని లేదు. మనం షుగర్ ఏం మరీ ఎక్సెస్ లేదు, జస్ట్ కొంచెం ఉంటుంది అంతే. షుగర్ బ తినలేదు అనుకున్న వాళ్ళు బెల్లమైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. బెల్లంతో కూడా చాలా బాగుంది. కాకపోతే కలర్ కొంచెం గోల్డ్ కలర్లో వచ్చాయి అంతే తప్పితే కల్ టేస్ట్ అయితే రెండు బాగున్నాయండి. ఎవరికన్నా కాయలు ఇంకేమన్నా దొరికితే ట్రై చేయండి, చాలా బాగుంది. అయిపోయిందండి, ఇంతే ప్రాసెస్ ఇది. షుగర్ అయినా బెల్లమైనా ఇదే ప్రాసెస్. నేను కారం వేసి చేసిందేమో కారము, చాట్ మసాలా, కొద్దిగా ఉప్పు వేసి పెట్టాను. అది కూడా చాలా బాగున్నాయి టేస్ట్. కొంచెం కారం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. చూడండి, ఇది షుగర్ది. నెక్స్ట్ బెల్లము, ఇది బెల్లంతో చేసిందండి.
షుగరు, బెల్లము, కారము మూడు చూ మూడు రకాలు పెట్టాను చూడండి. మూడు బ- ఎలా ఉన్నాయి. ఇది షుగరు, ఇది బెల్లము, ఇది కారం స్పైసీ. ఇలా మూడు రకాలు చేశానండి. చాలా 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 బాగున్నాయి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయండి దొరికితే. సీజన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కష్టమే దొరకటము. Thank you friends.